కేడీపేట నివాసులకి దేవుని మాటలు చెప్పడానికి మేము ఈ ప్రాంతానికి వచ్చామండి. మరి కొద్ది సమయము మీరు ఏ పనిలో ఉన్నా కొద్ది సమయము మాటలు వినాలని తెలియజేస్తున్నామండి. మరి పరిశుద్ధ గ్రంథములో ఒక మంచి మాట రాయబడి ఉన్నది. మన్నైనది మట్టికి చేరును, ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళెను. ఈ లోకంలో మానవుడు మట్టితో సమానము అని అర్థము. మరి లోకంలో మనిషి పుట్టి జీవించినంత కాలము శరీరంతో జీవిస్తూ ఈ లోకంలో బ్రతుకుతున్నాడండి మానవుడు. మరి అటువంటి మానవుడు ఈ లోకంలో జీవిస్తూ చివరికి తన ప్రాణము పోయిన తర్వాత మట్టి అని అర్థము. చూసారా? మరి ఈ లోకంలో పుట్టిన మానవుడు మరి ఏ రీతిగా జీవిస్తున్నాడంటే తనకు కలిగిన జ్ఞానాన్ని బట్టి మరి పని చేసుకుంటూ జీవిస్తున్నాడు, మరి వ్యాపారం చేస్తూ జీవిస్తున్నాడు, మరి మన ఉద్యోగం చేస్తూ జీవిస్తున్నాడు. ఈ లోకంలో మానవుడు తన బ్రతుకు కోసము, తన కుటుంబ పోషణ కోసము ఒక పనిని ఎంచుకొని జీవిస్తున్నాడు. మరి ఏ రీతిగా జీవిస్తున్నాడంటే తన కుటుంబము కోసము జీవిస్తున్నాడు. తన కుటుంబాన్ని పోషించాలని మరి రాత్రనగా పగలనక ఎండనక వాననక అనేక రీతులుగా తన కుటుంబ పోషణ కోసం జీవిస్తున్నాడండి. చూసారా? అయితే మానవుడు జీవించినంత కాలము ఆ రీతిగా జీవిస్తున్నాడు. అయితే దేవుడు తెలియజేస్తున్నాడు, ఈ లోకంలో మానవుడు ఏ రీతిగా జీవించినా ఆ మానవుడు తన ప్రాణము పోతే మట్టితో సమానము. చూసారా? ప్రాణం పోయిన మానవుడిని ఏం చేస్తారంటే మరి ఆ భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, తన ప్రాణము పోయిన తర్వాత మరి ఆ వ్యక్తిని ఏం చేస్తారండి? మన గృహము బయట ఉంచుతారు. ఎందుకనగా ప్రాణం లేని శరీరము మృతము, మరి దుర్వాసన, మరి కంపు, మరి కుళ్ళు. చూసారా? మనిషికి విలువ ఎప్పుడంటే తన ప్రాణము ఉన్నంత వరకే లోకంలో. చూసారా? ఈ లోకంలో మనిషిని మనిషిగా అప్పుడు ప్రేమిస్తారండి శరీరంలో ప్రాణం ఉన్నప్పుడే. మరి శరీరంలో ప్రాణం పోయిన తర్వాత మరి తన భర్త అయినా, తన భార్య అయినా, తన బిడ్డలైనా, తన కుటుంబస్తులైనా ఆ మనిషిని మరి మరి ఇంటి బయట వేస్తారు. మరి ఆ మనిషిని ప్రాణం పోయిన తర్వాత మరి పాతి పెడతారు, కాల్చివేస్తారు, అనేక రీతిలుగా ఖననము చేస్తారు. అయితే మనిషి బ్రతుకు అటువంటిది. ఈ లోకంలో పుట్టిన మానవుడు మన్నైన వాడు. అయితే లోకంలో మన్నైన మానవుడు అనేక ఆశలతో, కోరికలతో, అనేక ఉద్దేశాలతో జీవిస్తున్నాడు ఈ లోకంలో.
అనేక అత్యాశలతో జీవిస్తున్నాడు, మంచిది. అయితే మానవుడి లోకంలో జీవించినంత కాలము మంచిగా జీవిస్తే పర్వాలేదు, కానీ ఒకవేళ మంచిగా కాకుండా చెడుగా జీవిస్తే మానవుడు మరి కష్టాన్ని ఎదుర్కొనే పరిస్థితిలో ఉన్నాడు. అయితే కష్టము ఈ లోకంలో మానవుడికి రాదు, కానీ ప్రాణం పోయిన తర్వాత వస్తుంది. చూసారా? మరి శరీరం మట్టికి చేరబడుతుంది, ఆత్మ దేవుని యొద్దకు పోతుంది. మరి ఈ ఆత్మ మానవుడు ఏ రీతిగా చేసుకున్నాడంటే పాపమును బట్టి మరి ఆత్మ కల్మషము, మరి పాపాన్ని అనేక రీతిలుగా ఆత్మను పాడు చేసుకున్నాడు. చూసారా? మరి ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? దేవుని యొద్దకు చేరుతుంది. అయితే మానవుడు ఈ లోకంలో చేసిన పాపాన్ని బట్టి, ఈ ఆత్మ ఉన్న కల్మషాన్ని బట్టి దేవుడు తీర్పు తీర్చేవాడుగా ఉంటాడు ఈ లోకంలో. చూసారా? అప్పుడు ఈ లోకంలో ఎంత శ్రమ పడినా, ఎంత కష్టపడినా ఆ కల్మషము నుండి నీ భర్త కానీ, నీ భార్య కానీ, నీ బిడ్డలు కానీ, గ్రామస్తులు కానీ, నీ వారు కానీ ఎవ్వరు తప్పింపలేరు. చూసారా? నీలో ఉన్న పాపాన్ని బయట పెట్టేవాడు దేవుడు, దాన్ని కడగబడేయడానికి మార్గం చూపేవాడు దేవుడు. చూసారా? అందునుంచి లోకంలో మానవుడు మట్టి. చూసారా? మట్టి కలిగిన మానవుడు మంచిగా జీవిస్తే పర్వాలేదు, చెడుగా జీవిస్తే తన యొక్క జీవితము ఈ లోకంలో నువ్వు ఎంత బ్రతికినా 60, 70, 80 సంవత్సరములు, అది కూడా నీ బ్రతుకంతా, మానవుడు బ్రతుకంతా ఆయాసము దుఃఖమే అయినప్పటికీ చనిపోయిన తర్వాత ఆ మానవుడు క్రియలను బట్టి మంచిగా మంచి క్రియలు కలిగి ఉంటే ఆ మానవుడు పరలోకానికి వెళ్తాడు. చెడు క్రియలు కలిగి ఉంటే ఆ మానవుడు ఎక్కడికి వెళ్తాడంటే నరకమునకు పోతాడు. చూసారా? ఈ లోకంలో మానవుడు గుర్తించాలి, నేను ఈ లోకంలో మంచిగా బ్రతకాలి, మంచి ఆలోచనలు కలిగి ఉండాలి, మరి పుణ్యము చెయ్యాలి, మంచి కార్యం చెయ్యాలి అని మానవుడు అనుకుంటాడు. కానీ మనిషిని మంచి చేయనివ్వదండి. ఎందుకంటే ఈ శరీరమే పాపము. మానవుడు ఈ లోకంలో జీవిస్తున్నంత కాలము శరీరంతో ఉన్నాడు కాబట్టి మంచిని చేయనివ్వదు శరీరము. మరి మనిషిని శరీరం ఏం చేస్తుందంటే వ్యభిచరించమని చెప్తుంది, దొంగతనం చేయమని చెప్తుంది, మనిషిని బాధించమని చెప్తుంది, మనిషిని మరి చంపమని చెబుతుంది. ఈ లోకంలో మనుషులందరూ కూడా ఎందుకు ఈ రీతిగా మరి మారడానికి కారణము మానవుడు శరీరముతో ఉన్నాడు. మరి శరీరంతో ఉన్న మానవుడు చెడు కార్యములు చేస్తే ఆ మానవుడు ఎక్కడికి వెళ్తాడు? చూసారా? ఆ మానవుడు ఎక్కడికి వెళ్తాడంటే తన క్రియలను బట్టి మరి కష్టమైన ప్రాంతానికి వెళ్తాడు, బాధపడే ప్రాంతానికి వెళ్తాడు, దుఃఖించే ప్రాంతానికి వెళ్తాడు. ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు మరి నువ్వు ఎంత ఏడ్చినా ఎంత బాధపడినా అక్కడ నీ భార్య ఉండదు, నీ భర్త ఉండడు, నీ బిడ్డలు ఉండరు, నీ గ్రామస్తులు ఉండరు, నీ వారు ఎవరు ఉండరు. అక్కడ ఒక్కడే దేవుడు ఉంటాడు. చూసారా, మానవ చేసిన పాపాన్ని బట్టి తీర్పు తీర్చేవాడు దేవుడు. కాబట్టి ఈ లోకంలో మానవుడు జీవిస్తున్నాడు. అయితే జీవించేటప్పుడు మన యొక్క జీవితాన్ని చూసుకొని నడవాలి. అందులో యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే చెడిపోయిన మానవుడిని మార్చడానికి వచ్చాడు. చూసారా, చెడిపోయిన మానవుడు. చూసారా, మరి చెడిపోయిన మానవుడు మంచిగా మారాలంటే ఏం చేయాలంటే మరి బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు ఒకడే. చూసారా, ఈ లోకంలో మంచి చెడ్డవాడిని ప్రేమించిన వాడు యేసు ప్రభు ఒకడే, చెడ్డవాడిని మార్చిన వాడు యేసు ప్రభు ఒకడే. మరి ఈ సమయంలో మరి అనేకమైన హేయ క్రియల చేత, చెడు క్రియల చేత, పాప క్రియలు చేస్తూ జీవిస్తున్న నీవు మంచిగా మారాలంటే మరి ఆ దేవునికి నీ హృదయంలో స్థానము ఇవ్వాలి. నీ హృదయంలో ఏదో భాగంలో నుంచి నువ్వు ప్రార్థన చెయ్యాలి. నీ రహస్య హృదయంలో దేవుణ్ణి అడగాలి. అడిగినప్పుడు దేవుడు నిన్ను మారుస్తాడు. మొదటిగా నీ పాపమును తప్పిస్తాడు, నీ చెడు జీవితాన్ని తప్పిస్తాడు. చూసారా, ఆ రీతిగా జీవించి నువ్వు మంచిగా జీవించినప్పుడు మరి దేవుడు నీకు మంచి ప్రదేశంలో ఉంచుతాడు. అనగా పరలోకములో నీకు ఒక స్థానాన్ని ఇస్తాడు. అప్పుడు నువ్వు మరి సంతోషించేవాడువు, ఆనందించేవాడువు. చూసారా, ఈ లోకంలో అటువంటి ఆనందము మానవుడికి దేవుడు ఒక్కడే ఇవ్వగలిగిన వాడు. మరి అటువంటి ఆనందము ఈ దేవుడు ఒక్కడే ఇవ్వగలగడు, కానీ ఇచ్చేవాడు తప్ప మనిషి ఇవ్వలేడు. కాబట్టి ఈ సమయంలో మరి యేసు ప్రభువుని మీరు విని ఉండిన వారే అయితే మీ హృదయంలో దేవునికి చిన్న స్థానం ఇవ్వండి. మరి ఏ పరిస్థితుల్లో యేసు ప్రభువుని దేవుడిగా అంగీకరించి నీ మనస్సులో అడిగిన ప్రభువా, నేను ఈ పాపంతో ఉన్నాను, మరి కల్మషంతో ఉన్నాను, ఈ చెడు క్రియల ద్వారా నేను ఉన్నాను, ప్రభువా నన్ను బాగు చేయని నువ్వెవరి దగ్గర అవసరం లేదు. కానీ నీ హృదయంలో తలచి అడిగినప్పుడు ఆ దేవుడు నీకు సహాయకుడుగా ఉంటాడు. అనేక విషయాలు కావాలంటే దేవుని మాటలు వినండి, దేవుని మాటలు చెప్పేవారికి వెళ్ళాలని తెలియజేస్తున్నామండి. కాబట్టి మేము ముందుకు వెళ్తున్నాం. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే ఇక్కడికి వస్తే మేము సేవకులు ఉన్నారు, మీకోసం ప్రార్థిస్తారు. మీ ఏ కష్టం ఉన్నా దేవుని మాటలు చెబుతారండి. దేవుడు కొన్ని మాటలు దీవించిన గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందామండి. మీ కొరకు ప్రార్థన చేసి వెళ్తామండి ముందుకి. కృపాసత్య సంపూర్ణమైన పరలోకమందున మా తండ్రి, ఈ యొక్క కేడీపేట గ్రామ ప్రజలను ప్రేమించి మీ శుభవార్తను అందించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. ప్రభా, ఈ గ్రామ ప్రజలను దీవించండి, ఆశీర్వదించండి. వారి కష్టాలు వారి బాధల నుంచి విడిపించి వారు చేసే ప్రతి పనిని వారికి అభివృద్ధిని దయచేసి ప్రభువా, నిన్ను దేవుడిగా అంగీకరించేవారుగా పాపము నుండి శాపము నుండి విడిపించబడి ఆ నిత్య జీవానికి వారసులు అవ్వడానికి వీరిని సిద్ధపరచుమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు ప్రభువారి యొక్క నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.